ఓడిపోయినా కేసీఆర్ బుద్ధి మారలేదు. ఇక్కడ ఒకటి మాట్లాడాను, హైదరాబాద్ అభివృద్ధి కిషన్ రెడ్డి ఒక పైసా తెలియదని వ్యాఖ్య. ఇలాంటి మాట్లాడరు, అది రాజకీయ స్టాండు, మీరు మాట్లాడితే తప్పులేదు. అలా ఇలా విద్యార్థులు నకిలీలని మాట్లాడడం చాలా తప్పు కదా అది. ఎవరు వెనుక నుండి చేపిస్తారు తప్పు కదా అది. ఓడిపోయి కేసీఆర్ బుద్ధి మారలేదు, బురద చల్లడం ఆపి ఓటమిపై సమీక్షించుకోండి. మంత్రి శ్రీధర్ బాబు అధికారంలో ఉన్నప్పుడు సెక్రటరియట్ పోలే, ప్రజల్ని కలవలే, ఇప్పుడు కార్యకర్తలే ఫామ్ హౌస్కు రమ్మంటున్నారని విమర్శ. చాలా మంచిగా మాట్లాడుతున్నారు. ప్రభుత్వ పరిపాలన కరెక్ట్ చేయండి మీరు. ఆదాయం పెంచాలి, ట్యాక్స్ ఎగవేతదారులపై కఠినంగా ఉండండి, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. మంత్లీ టార్గెట్తో ముందుకెళ్ళాలి, జీఎస్టీ రాబడిపై ఫోకస్ పెట్టాలి, పక్కాగా ఆడిట్ చేయాలి, చేపట్టాలి. ఎన్నికలప్పుడు భారీగా లిక్కర్ సేల్స్ పెరిగినా ఆ మేరకు రాబడి ఏది? కమర్షియల్ ట్యాక్స్లో మంచి గ్రోత్, మరింత బాగా పనిచేయాలి. 3 నెలల్లో రాష్ట్ర సొంత ఆదాయం 29,000 కోట్లు, ఇంకా పెరగాల్సి ఉంది. నిర్ణీత ఆదాయ లక్ష్యాలపై ప్రతి నెల రివ్యూ చేస్తామని వెల్లడి. ఇప్పుడు మీరు అమలు కాని అలవి కాని హామీలు ఇచ్చుకుంటా డబ్బులు రావాలా రావాలా పిండుస్తారా, చంపేస్తారా, పిండుతారా? జనాలు ఎక్కడి నుంచి వస్తాయి? టార్గెట్ పెడుతున్నారు. ఆ ఉచిత హామీలను ఇచ్చుకుంటా అది అమలు లేదు, పాలేదు. రాష్ట్రానికి ఆదాయం తెచ్చే డిపార్ట్మెంట్లన్నీ నిర్ణీత వార్షిక లక్ష్యాలను సాధించేందుకు ప్రయత్నించాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే రాబడి పెరిగేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని అధికారులను ఆయన ఆదేశించారు. పన్ను ఎగవేత లేకుండా అన్ని విభాగాలు కఠినంగా వ్యవహరించాలన్న, జీఎస్టీ చెల్లింపుల విషయంలో ఎవరిని ఉపేక్షించకూడదని, నిక్కచ్చిగా పన్ను వసూలు చేయాలని చెప్పారు. ట్యాక్స్ ఎగవేతదారులపై చర్యలు తీసుకోండి, ఎంత వారున్నా వదిలిపెట్టొద్దు. ఈ విషయంలో అధికారులపై ప్రభుత్వం నుంచి ఎలాంటి ఒత్తిడి ఉండదు అని సీఎం స్పష్టం చేశారు. వార్షిక లక్ష్యాలు తగినట్టు ప్రతి డిపార్ట్మెంటు నెలవారీగా టార్గెట్లు తయారు చేసుకోవాలన్నారు. ఎప్పటికప్పుడు సాధించిన పురోగతిని బేరీజు వేసుకోవాలని సూచించారు. ట్యాక్స్ వసూళ్లకు సంబంధించి డిపార్ట్మెంట్లో అవసరమైన సంస్కరణలు చేపట్టాలని ఆయన సూచించారు. ఎక్సైజ్, వాణిజ్య పన్నులు, మైనింగ్, స్టాంప్ రిజిస్ట్రేషన్, రవాణా శాఖల అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి గురువారం సెక్రటరీలో సమీక్ష నిర్వహించారు. అంత బాగానే ఉంది. ఇప్పుడు కఠినంగా రాబట్టుకోవాలి. మీరు ట్యాక్స్ పేర్ నుంచి పీడించి వసూలు చేస్తారు. ఆ పీడించి వసూలు చేసిన డబ్బులను దాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలి. సద్వినియోగపరచుకొని ఎవరికి ఇవ్వాలి, ఎవరు అర్హులు వాళ్ళకే ఇవ్వాలి. రైతు భరోసా పరిపీట ఎవరెవరికి ఇస్తున్నారు, ఎంత టార్గెట్ పెట్టాలి, అర్హులకి మాత్రమే చెందినట్టు చూడాలి. ట్యాక్స్ పేర్లకైనా బెనిఫిట్ జరుగుతుంది, వాళ్ళకి ఇచ్చినంత తృప్తి కలుగుతుంది. మరి ఏంది ఇట్లా? అక్రమ మద్యంపై నిఘా. ఎన్నికలప్పుడు మద్యం అమ్మకాలు ఎక్కువగా జరిగినప్పటికీ అంత మేరకు ఆదాయం పెరగకపోవడంపై సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. అసలు ఎక్సైజ్ శాఖలో ఏం జరుగుతున్నది అని ఆయన అడిగారు. ఈ ఆర్థిక సంవత్సరం 3 నెలల్లో కేవలం 379 కోట్లు పెరగడం ఏమిటని ఆయన అన్నట్టు సమాచారం. ఎక్సైజ్ డ్యూటీ కింద గత ఆర్థిక సంవత్సరం మొదటి 3 నెలల్లో 4,405 కోట్లు రాగా ఈసారి 4,784 కోట్లు వచ్చాయి. డిస్టిలరీస్ నుంచి మద్యం అడ్డదారి పడుతున్నట్టు, పన్ను ఎగవేతకు పాల్పడుతున్నట్టు ప్రాథమికంగా తెలుస్తుందని సీఎం సీరియస్ అయినట్టు తెలుస్తుంది. మద్యం అడ్డదారి పట్టకుండా నిఘా పెట్టాలని, అందుకు అవసరమైన ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించాలని ఆదేశించారు. అక్రమ మద్యం రవాణాకు అడ్డుకట్ట వేయాలని, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను అరికడితే ఆదాయం పెరిగే అవకాశం ఉన్నది. ఇక్కడ అన్న రేవంత్ రెడ్డి అన్న, మీరు మద్యం తగ్గిస్తారని చెప్పారు, బెల్ట్ షాపులు బంద్ చేస్తారని చెప్పారు. రెండవది, పోయిన 3 సంవత్సరాల్లో 3 నెలల్లో గత సంవత్సరం ఈ ఆర్థిక సంవత్సరం 3 నెలల్లో కేవలం 379 మాత్రం పెరిగిందంటారు. 379 కోట్లు పెరిగింది అంటే తాగుబోతులు ఎక్కువైనారు దీని అర్థం. ఏమన్నారు, గత ఆర్థిక సంవత్సరం మొదటి 3 నెలల్లో 4,405 కోట్లు రాగా ఈసారి 4,784 కోట్లు వచ్చినాయి, అంటే పెరిగింది కదా. అంటే మీరు ఎట్లా మద్యపానానికి కేసీఆర్ కన్నా మీరు కూడా ముందు ప్రోత్సహించినట్లు లెక్క దీని అర్థం. దీని మీద దృష్టి బట్టి అంటే నన్ను అడిగితే మద్య ప్రియులే, మద్యం తాగే వాళ్ళే, లిక్కర్ ప్రియులే మన గవర్నమెంట్కు రాజపోషకులు ఉన్నట్టు, రాజ పోషకులు వాళ్ళే పోషిస్తున్నట్టున్నారు. ఏంది పరిపాలన ఇది?